Hi, hello, నమస్తే. Welcome to E six News. This is Priya.
Chandrayangutta Hashamabad Bajaj electronics పక్కన నిర్వాహకులు ఏమిరెడ్డి ప్రశాంత్ రెడ్డి, నోముల రామకృష్ణ, ముద్దునూరు రామ్లు నూతనంగా ఏర్పాటు చేసిన హోటల్ శ్రీ రాఘవేంద్ర ఉడుపి వెజ్కి ముఖ్య అతిథులుగా హాజరైన I N T U C state general secretary Sudarshan, hotel Shri Raghavendra Udupi franchise owner Vattipalli Vinod రెడ్డిలతో కలిసి ఘనంగా ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, నాణ్యమైన ఆహార పదార్థాలను సరసమైన ధరలకి ప్రజలకి అందించాలని సూచించారు. నాణ్యత ప్రమాణాలు పాటిస్తూ పరిశుభ్రమైన ఆహారాన్ని కస్టమర్లకు అందిస్తే వ్యాపారం వాటంతట అదే అభివృద్ధి చెందుతుందని సూచించారు. నిర్వాహకులు ఆర్థికంగా అభివృద్ధి చెందుతూ నలుగురికి ఉపాధి కలిగించాలని కోరారు. అనంతరం నిర్వాహకులు మాట్లాడుతూ, చంద్రయానగుట్టలో హోటల్ శ్రీ రాఘవేంద్ర ఉడిపి వెజ్ని ఇరవై ఐదో బ్రాంచ్ ఫ్రాంచైజ్ ఓనర్ వినోద్ రెడ్డి సహకారంతో నూతనంగా ఏర్పాటు చేయడం సంతోషంగా ఉందన్నారు. తమ వద్ద South Indian, North Indian lucky restaurant వంటకాలు, అన్ని రకాల
మా హోటల్ శ్రీ రాఘవేంద్ర ఉడిపి రెస్టారెంట్ ఈరోజు ప్రారంభోత్సవంకి వచ్చిన ప్రజలందరికీ, వచ్చిన ప- మిత్రులకు, మా యొక్క ఆ, స్పెషల్ గెస్ట్లకు ఆహ్వానం పలకడం జరుగుతుంది. అలాగే మా హోటల్లో మా హోటల్లో tiffins, meals, North Indian, South Indian total అవైలబుల్గా ఉంటాయి. మరియు ఇంకోటి, గవర్నమెంట్ సంబంధించిన అన్ని ఫుడ్ లైసెన్స్ కానీ, ట్రేడ్ లైసెన్స్ కానీ, లేబర్ లైసెన్సెస్ కానీ, ఆర్ క్లీనింగ్ సెక్షన్స్ కానీ ఎలాంటి ప్రాబ్లం లేకుండా, మేము ఎలాంటి ప్రాబ్లం లేకుండా క్లారిటీగా చూసుకుంటామని చెప్పని కోరుకుంటున్నాం.
ఎన్నో బ్రాంచ్ అండి?
మా యొక్క ఈరోజు అనగా నేను ఫిఫ్టీన్ ఇయర్స్ నుంచి ఈ ఫీల్డ్లో ఉన్నాను, హోటల్ ఫీల్డ్లో. హోటల్ శ్రీ రాఘవేంద్ర ఈరోజు ఇరవై ఐదో బ్రాంచ్ ఓపెన్ కావడం జరుగుతుంది మా యొక్క ఆధ్వర్యంలో.
శ్రీ గురు రాఘవేంద్ర ఆ, హోటల్ శ్రీ గురు రాఘవేంద్ర హోటల్ ఓపెన్ చేయడం జరిగింది చంద్రాయనగుట్టలో. హోటల్ శ్రీ రాఘవేంద్ర హోటల్ బ్రాంచెస్ వచ్చేసి చాలా బ్రాంచెస్ ఉన్నాయి. ఆ బ్రాంచెస్లో వచ్చేసి ఈ ఇది మాకు వచ్చేసి ట్వంటీ ఫిఫ్త్ బ్రాంచ్ బ్రాంచ్. మా ఫ్రెండ్ అయినటువంటి వట్టిపల్లి వినోద్ వినోద్ రెడ్డి సహకారంతో చూసుకోలేకపోతున్నాడు, బిజినెస్లు ఎక్కువైనాయి కాబట్టి ఫ్రెండ్ సర్కిల్గా మాకు కూడా హెల్ప్ఫుల్గా ఉంటుందనే ఉద్దేశంతో, మీరు కూడా డెవలప్మెంట్ కావాలనే ఉద్దేశంతో మాకు పార్ట్నర్షిప్ తీసుకొని రామకృష్ణ, ప్రశాంత్ రెడ్డి, అదేవిధంగా రామోహన్ రెడ్డి మా వ్యక్తులను తీసుకొని ఫ్రెండ్స్ కూడా డెవలప్మెంట్ కావాలనే ఉద్దేశంతో ఈరోజు కొత్త బ్రాంచ్ ఓపెన్ చేయడం జరిగింది. ఇక్కడ వచ్చేసి బ్రాంచ్లో South Indian, North Indian, family రెస్టారెంట్లో ఫుడ్, టిఫిన్ సెక్షన్స్ ఆల్ ఉంటాయండి. ఈరోజు కస్టమర్స్కు ఆ, తగ్గట్టుగా ఆ టేస్ట్, ఇంకోటి గవర్నమెంట్ ఏ విధంగా అయితే ఫుడ్ సెక్షన్లో ఆ అన్ని స్పెషాలిటీస్ ఈ విధంగా ఉండాలని భావిస్తుందో, హోటల్ శ్రీ రాఘవేంద్ర హోటల్లో హండ్రెడ్ పర్సెంట్ ఈ విధంగా ఉంటాయనే ఉద్దేశంతో మేము గవర్నమెంట్కు అనుసంధానంగా గురు రాఘవేంద్ర హోటల్ నడిపిస్తున్నామండి.
అదేవిధంగా ఈ వట్టిపల్లి వినోద్ కుమార్ రెడ్డి ఉన్నటువంటి బ్రాంచెస్ వచ్చేసి బిఎన్ రెడ్డి, ఇంకోటి వచ్చేసి కర్మన్ గట్టు, సంతోష్ నగర్, ప్లస్ వచ్చేసి ఇక్కడ చంద్రాయనగుట్ట, ప్లస్ వచ్చేసి టోలీ చౌకి. ఈ విధంగా చెప్పుకుంటా పోతే ఒక ఇరవై ఐదు బ్రాంచెస్ ఉన్నాయండి. ఈ విధంగా చెప్పుకుంటూ పోతే ఇంకా ఇరవై ఐదు బ్రాంచెస్ ఉన్నాయి. మా ఫ్రెండ్స్ తను ఎదుగుకుంటూ మా ఫ్రెండ్స్ కూడా ఎదగాలనే ఉద్దేశంతో సౌద్దేశంతో ఒరిజినల్ టీఎం నెంబర్తో కూడినటువంటి శ్రీ శ్రీ హోటల్ రాఘవేంద్ర బ్రాంచెస్ ఈ విధంగానే మా ఒట్టిపల్లి వినోద్ కుమార్ రెడ్డి సహకారంతో ఫ్రెండ్స్ ఈ విధంగానే ఎదుర్కొంటూ ఒక వంద నూట యాభై రెండు వందల దాకా బ్రాంచెస్ చేయాలని భావిస్తున్నామండి మేము.
అంటే వినోద్ రెడ్డి గారు కానీ, ప్రశాంత్ అన్న కానీ, రామకృష్ణ వీళ్ళు ముగ్గురు కలిసి ఒక మంచి అభిప్రాయంతో రాఘవేంద్ర హోటల్, శ్రీ రాఘవేంద్ర హోటల్ ప్రారంభోత్సవానికి ఈరోజు నేను రావడం జరిగింది. తెలంగాణ స్టేట్ నుంచి కాంగ్రెస్ పార్టీ, ఐఎన్టీయూసీ ఆహ్వానం చేసినారు. కానీ మిత్రులు అందరు మా మిత్రులే, కానీ వీళ్ళు వీళ్ళందరూ సకాలంలో ఈరోజు ప్రారంభోత్సవానికి వచ్చినందుకు పూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇంకొకటి ఏంటంటే వీరు కృషిని, వీళ్ళు ముగ్గురు కృషి ఏంటంటే ఎంతో కష్టపడి వాళ్ళ ఎదుగుదలలో, వినోద్ రెడ్డి గారి ఎదుగుదల ఏంటంటే అనేక మందిని దీనిలో చేర్చుకొని, ఇంకో ఇద్దరు మిత్రులు దీనిలో చేర్చుకొని ఆ మిత్రులకు కూడా ఒక అవకాశం కల్పించి పాపం మిత్రునికి ఒక దాదాపుగా ఒక ఏడెనిమిది ఉన్నాయి ప్రజెంట్లీ. రాఘవేంద్ర రాఘవేంద్ర హోటళ్ళు, కర్మన్ఘాట్ కానీ, సంతోష్ నగర్ కానీ ఇరవై ఐదు ఇరవై ఐదు ఉన్నాయా? పార్ట్నర్షిప్లో ఇరవై ఐదు ఉన్నాయి. కానీ ఇంకా ఎంతో మందికి ఉపాధి కల్పిస్తున్నటువంటి మా వినోద్ రెడ్డి గారికి నిజంగా ఎంతో మిత్రులను కూడా ఆహ్వానించుకొని వాళ్ళకు కూడా ఒక బిజినెస్ పర్పస్లో వాళ్ళకు కూడా ఒక అవకాశం ఇచ్చినందుకు మీకు ధన్యవాదాలు. ఇట్లానే ఎంతో మందికి మీరు ఇవ్వాలి. మీకు చేతున్న మీ మీ యొక్క అనుభవం అందరికీ అందరికి రావాలని మేము మిమ్మల్ని ఆశీర్వదిస్తున్నాం. ఇంకా ఇలాంటి హోటల్స్ మరెన్నో పెట్టుకోవాలని కూడా మేము అనుకుంటున్నాము. మీ అందరి ఆశీస్సులు అందరికి ఉండాలి, అందరు అందరి ఆశీస్సులు మీకు కూడా ఉండాలి. మరెంతో ఇలాంటి హోటల్స్ ఇంకా ఎక్కువ అభివృద్ధి చెందే విధంగా మేము కోరుకుంటున్నాం. ఖచ్చితంగా అయితేనంటే మీరు మీ మిత్రులు, ఇద్దరు మిత్రులు, మరి ఇలాంటి మిత్రులు మీకు ఇంకా ఎక్కువ కావాలి, ఓకేనా? ఇంకా ఎంతో మంది కావాలి, ఓకేనా? Thank you.